డెడ్ లైన్, రేపటిలోగా వెళ్ళిపోండి. హైదరాబాద్లో ఉంటున్న నలుగురు పాక్ పౌరులకు నోటీసులు జారీ.
పిచ్చా పిచ్చా
సో మీరు చూసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఉంటున్న pakistan కి చెందిన వ్యక్తుల్ని రేపటిలోగా వెళ్ళిపోవాలంటూ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర హోంశాఖ ఆదేశాలతో పలు రాష్ట్రాల్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. వివిధ రాష్ట్రాల్లో ఉంటున్న పాకిస్తానీయులను గుర్తిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఉంటున్న నలుగురు పాక్ పౌరులకు పోలీసులు నోటీసులు ఇచ్చారు.
పిత్తా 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 పిత్తా
మీరు షార్ట్ టర్మ్ వీసాలతో ఉంటున్నట్లు గుర్తించారన్నమాట. వీరందరూ రేపటిలోగా హైదరాబాద్ విడిచి వెళ్లాలని ఆదేశించారు.
పిచ్చా పిచ్చా లూజా లీకేజా ఎవరు తీసేస్తారు?
హైదరాబాద్లో మొత్తం రెండు వందల పదమూడు మంది pakistan ఉన్నట్లయితే గుర్తించారు. వీరందరినీ కూడా అయితే పంపించేస్తూ ఉన్నారనమాట. దీంతోపాటు తెలంగాణలో కూడా మిగిలిన తెలంగాణలో కూడా ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా పంపించేస్తున్నారు.
పిచ్చా లూజా
ఎట్టి పరిస్థితుల్లో రేపు అయితే హైదరాబాద్లో ఉన్న వారందరూ కూడా వెళ్ళిపోవాలి.
ముద్దంట
ఆ తర్వాత తెలంగాణలో మిగిలిన వాళ్ళందరినీ కూడా పంపించేస్తారన్నమాట.
ముద్దంట
సో ఇది తాజా సమాచారం తెలంగాణలో ఉన్న pakistan పౌరులకు సంబంధించి.
సూర్య సూర్య పిచ్చా.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.